హలో అందరికీ, welcome back to my channel SBHD Vizag. ఈరోజు రెసిపీ అల్లం పులుసు అండి. ఇది ఎలా తయారు చేయాలో చెప్తాను చూడండి. ఫస్ట్ కొంత అల్లము, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, చింతపండు, వాము, పసుపు ఒక 2 స్పూన్స్ వరకు అండ్ 2-3 ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నవి. ఈ చింతపండులో కొంచెం వాటర్ వేసుకొని దాన్ని నానబెట్టాలండి. ఇవన్నీ ఒక మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అల్లం, పచ్చిమిర్చి అవన్నీ ఉన్నాయి కదా, మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇది ఎంత మెత్తగా బాగా మిక్స్ చేస్తే అంత బాగుంటుంది పులుసు అనేది. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక కొంచెం మెంతులు, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు వేసి పోపుని కొంచెం బాగా ఫ్రై అయినాక మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఈ పోపులో వేసి బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా ఈ పేస్ట్ అనేది ఈ పోపులో బాగా వేగితే అంత బాగా రుచి వస్తుంది. మనకి 2-3 డేస్ కూడా నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఉన్నదంతా రైనీ సీజన్ కదండి, మనకి బాడీలో కూడా చిన్న చిన్న చేంజెస్ అనేది కామన్గా వస్తూ ఉంటాయి. ఈవెన్ జలుబు అయినా, దగ్గులు పిల్లలకి ఇవన్నీ కొంచెం తగ్గాలి, కఫం అది తగ్గాలి అనుకుంటే ఇది ఒకసారైనా ట్రై చేయండి. నెక్స్ట్ ఇది ఇలా వేగినాక ఇందులోనే రుచికి సరిపడా కారం, ఉప్పు కూడా యాడ్ చేసి కొంచెం బాగా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి వేగినాక నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండుని, దాని నుంచి అయితే రసం తీసుకొని రెడీగా పెట్టుకొని దాన్ని ఇందులో యాడ్ చేసి కొంచెం సేపు బాగా కలిపి బాగా మరగనివ్వాలండి. ఈ పులుపు పచ్చివాసన అనేది పోయేంత వరకు కొంచెం బాగా మరిగి కొంచెం దగ్గర పడేంత వరకు బాగా కలుపుకొని మరగనిస్తే మనకి రెడీ అవుతుందండి. ఇది ఇలా మరుగుతున్నప్పుడు మనం వదిలేకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. దీనిలోనే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని ఇది కలిసినాక స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. పులుసు అనేది మనకి రెడీ అయిపోయినట్లే. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని tasty tasty allam pulusuu అనేది రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.